అలాగే తుమ్మా జాజిరెడ్డి గారిని కూడా షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గాదా రవీంద్ర రెడ్డి గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే గోపి ప్రతాప్ రెడ్డి గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా.
అదే అర్థం కావట్లా.
రావాలి మీ జత. ఆ తదుపరి
తుమ్మా జాజిరెడ్డి గారు 8,000 రూపాయల బహుమతి దాత.
గాదే సుందరమ్మ, బాలిరెడ్డి ఇన్నప్ప జత.
గోపి ప్రతాప్ రెడ్డి గారు, వంగవీటి చిన్న రామారావు గారు స్టేజ్ మీద.
మందలపు భవ్యకారెడ్డి,
రావాలండి జత. చాలా టైం తీసుకుంటున్నారు. 8 నిమిషాలు ఉండగానే కాడి కట్టుకోవటం మొదలు పెడితే సరిగ్గా సరిపోతుంది. అయిపోయే వరకు కట్టకపోతే ఎట్లా అండి?
20,000 రూపాయల దాత గోపి ప్రతాప్ రెడ్డి గారు కూడా షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. గోపి ప్రతాప్ వీరిని, గోపు రూపారెడ్డి గారిని, గాదా రవీంద్రారెడ్డి గారిని షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే
రావాలి జత రావాలి.
10వ బహుమతి దాత వంగవీటి చిన్న రామారావు గారిని కూడా షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
జ్ఞాన్వితారెడ్డి గారు, సప్పాలెం,
నాలుగో జత పోటీకి వస్తున్నాయి. ఐదో జతగా గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ గాదే ఆశేర్ రెడ్డి గారు, సుమన్వే రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. జోసఫ్ తంబి ఆశీస్సులతో ఏఎన్ బుల్స్
పల్నాడు జిల్లా.
Thank you very much.
Popuri Adinarayana గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతిగా 50,000 రూపాయలు దాతలుగా కీర్తిశేషులు గాజా రాయపరెడ్డి సుశీలమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడు గాజా రవీందర్ రెడ్డి గారు. వీరిని షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా ఆదూరు కిషోర్ రెడ్డి గారిని, గాలి జయవర్ధన్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. గాజా రవీందర్ రెడ్డి గారిని వారి కుటుంబాన్ని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
చింటూ కొద్దిగా వెనకేసుకోమను,
తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా గాలి రాయపరెడ్డి గారిని, సల్విల అర్చన గారిని, తుమ్మా పవన్ రెడ్డి గారిని, కందుల పెద్ద అన్నారెడ్డి గారిని, ఏరువ బాలశివరెడ్డి గారిని, కొండేటి శ్రీనివాస్ రెడ్డి గారిని, పల్లెల శ్రీనివాస్ రెడ్డి గారిని, జూలు వెంకటేశ్వర్లు గారిని ఆహ్వానిస్తున్నాం.
సెల్లు పడుతుంది ఏ సగం. వెన్న భద్రారెడ్డి గారు, పురాణాలపాలెం.
ఇక ఎద్దుల యాజమాన్యం వారికి షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా ఆదూరి జీవన్ రెడ్డి గారిని, దేవి ఇంద్రసేన రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
రఘునాథ,
ఎద్దుల యాజమాన్యం వారికి షీల్డ్ మరియు శాలువతో సత్కరించవలసిందిగా ఆదూరి జీవన్ రెడ్డి గారిని, డేవిడ్ ఇంద్రసేనారెడ్డి గారిని కోరుతున్నాము.
అక్కినేని శాన్వి చౌదరి గారు
ఏమైనా ఎయిర్టెల్ వచ్చినంత బాగా జియో రావట్లేదా?
మల్లవల్లి. దేంటిది?
జనాల్లో 8,000 పెట్టుబడి పెడితే దుమ్ము దులిపింది. దీనికి 8,000 పెట్టినా కూడా పోతర పోతర కొంత.
కృష్ణా జిల్లా పెరుమంద సంజీవ్ కుమార్ గారు గడ్డిగ రేవుల గ్రామం
తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా గాలి రాయపరెడ్డి గారిని,
నంద్యాల జిల్లా.
తుమ్మా పవన్ రెడ్డి గారిని, కందుల పెద్ద అల్లారెడ్డి గారిని, సల్విల అర్చన గారిని, త్వరగా రావాలి. ఏరవ బాలశౌరెడ్డి గారిని, కొండేటి శ్రీనురెడ్డి గారిని, పల్లెల శ్రీనివాసరెడ్డి గారిని, జూలు వెంకటేశ్వర్లు గారిని ఆహ్వానిస్తున్నాం. త్వరగా రావాలి. గాలి రాయపరెడ్డి గారు, సల్విల అర్చన గారు, తుమ్మా పవన్ రెడ్డి గారు, అర్చన.
ఏడో జత ఎవరిది?
ఒక్క నిమిషం.
అర్థం కావట్లేదు పేరు అది. షేక్ మోహుద్దీన్ గారు హాయ్ అండి, బాగున్నారా? బాగున్నారా బ్రదర్? చిన్న క్లాత్ ఏమైనా ఉందా నీ దగ్గర?
ఓకేనండి, అందరూ కూడా సహకరించి ప్రాంగణంలో ఇతరులు ఎవరు కూడా రాకూడదు, క్రమశిక్షణ పాటించాలి. క్రమశిక్షణ కలిగినటువంటి ప్రాంగణం ఇది. కొంచెం మీరు ముందే కట్టుకోవాలండి, ఆలస్యం చేయొద్దు, అయిపోయే వరకు ఉండకూడదు.
ఈరోజు నిర్వహిస్తున్న బల ప్రదర్శన 4 పళ్ళ విభాగానికి సహకరించిన దాతలు మొదటి బహుమతి 40,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు అవారి శ్రీవయ్య సుశీలమ్మ వారి కుమారుడు కీర్తిశేషులు అవారి మరవయ్య గారి జ్ఞాపకార్థం అర్బన్ రియల్టర్స్ అండ్ మరియు డెవలపర్స్ డైరెక్టర్ శ్రీ అవారి అంతోని గారు.
ఆవుల వెంకట్ గారు హాయ్ అండి.
రెండో బహుమతి 35,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు గొల్మారి శివరెడ్డి, కీర్తిశేషులు బోయపాటి అంజారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు గొల్మారి జ్యోతిరెడ్డి మరియు గొల్మారి చిన్నారెడ్డి గారు. మూడో బహుమతి 30,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు తుమ్మా రామరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కూతురు తిప్పన జయశ్రీరెడ్డి గారు. నాలుగో బహుమతి 25,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు కందుల రజనమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కందుల రాజారెడ్డి గారు, బిల్డర్ హైదరాబాద్.
300 అడుగుల దూరాన్ని 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ ఆశయ్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. జోసఫ్ తంబి ఆశీస్సులతో ఏఎన్ బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
ఐదవ బహుమతి 20,000 రూపాయలు, దాతలు గోపు ఇన్నా ప్రతాప్ రెడ్డి గారు, బ్యాంక్ మేనేజర్, ఆంధ్రప్రదేశ్. ఆరవ బహుమతి 15,000 రూపాయలు, దాతలు పుట్టరెడ్డి అద్వైరెడ్డి గారు. ఏడవ బహుమతి 12,000 రూపాయలు, దాతలు కీర్తిశేషులు తిరుమలరెడ్డి ఈశ్వరరెడ్డి మక్కరేనమ్మ వారి కుమారుడు తిరుమలరెడ్డి పెద్దబారెడ్డి మరియు కోడలు అంతోని గారు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయలు, దాతలు కీర్తిశేషులు కొమ్మారెడ్డి రాజు జ్ఞాపకార్థం వారి కుమారుడు కొమ్మారెడ్డి జోసఫ్ రెడ్డి గారు. తొమ్మిదవ బహుమతి 7,000 రూపాయలు, దాతలు కీర్తిశేషులు మేకల కొండారెడ్డి వీరవిక్రమ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వారి మనవడు తుమ్మ రాజశేఖర రెడ్డి గారు. 10వ బహుమతి 6,000 రూపాయలు, దాతలు కీర్తిశేషులు వంగవీటి లక్ష్మీనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు చిన్న రామారావు గారు. వీరికి శుభ యువజన సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ గాదే ఆశయ్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. జోసఫ్ తంబి ఆశీస్సులతో ఏఎన్పి బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు వారి జత బయలుదేరి రావాలి.
శుభోదయ యువజన సంఘం వారు నిర్వహిస్తున్నటువంటి బండరాళ్ళ ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమానికి ప్రతి సంవత్సరం సహకరిస్తున్నటువంటి Sagar cements private limited Madampalli వారు, My Home cements private limited Mellacheruvu వారు, గ్రేగోల్ సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మఠంపల్లి వారికి శుభోదయ యువజన సంఘం వారి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జరిగారు ఏమన్నా? ఎంతమంది
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ వెనుకంజలో ఉన్నది. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు మగవారు ఉండొద్దు, మీరు వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా దూరంగా పెట్టుకోండి. మగవారు ఎవరు కూడా ఆడవారు ఉన్న చోట, మహిళలు ఉన్నటువంటి చోట ఉండకూడదు. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్టేజ్ ఎడమవైపు మంచినీరు సౌకర్యం కల్పించబడడం జరిగింది. ఈ యొక్క మంచినీరు మాకు అందించిన వారు కీర్తిశేషులు రాయ పౌల్ రవీందర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం రాయ బ్రదర్స్, అలాగే మాకు టెంట్ దాతగా తిరుమల రెడ్డి అబ్రామ్ రెడ్డి గారు మఠంపల్లి, వీరందరికీ కమిటీ తరఫున, శుభోదయ యువజన సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
హాయ్ సురేష్ గారు.
మొత్తం 10 జతలండి. రమణారెడ్డి గారు మొత్తం 10 జతలు.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చెప్పలేము మనం, కెమెరా క్వాలిటీ ప్రాబ్లం.
ఇటు పోయితే బాగానే ఉంది, డౌన్ వచ్చినప్పుడే బ్లర్ వస్తుంది.
కొద్దిగా మినిమం చేయమను, మరీ ఎవరు కాకుండా మినిమం చేయమను.
అదేంటి వాడు మొత్తం గుంజుతుంది పైకి.
ఎవరు మినిమం చేయమని.
బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదో జత వారు బయలుదేరి రావాలండి, కాడి కట్టుకుని
రేపు
స్పీడ్గా రావాలి అందరూ కూడా. వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
మొత్తం బహుమతులండి 10 బహుమతులు అండి.
అది
ఇది వేపల మాదారం ఎక్కడ?
మేనేజర్ ఏమిటి పక్కనే.
పక్కనేనా?
ఎందుకు
రేపు వెళ్ళొద్దాం, ఆడ జతుందంట వీడియో తీయాలంట.
3 కిలోమీటర్లే.
రాయిపోయినాక పోయేద్దాం. ఓకేనండి మీకు వెంకయ్య గారు.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బత్తల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గాదే సుందరమ్మ, బాలిరెడ్డి మెమోరియల్, గాదే ఆశేష్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఏఎన్ బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జతగా ఉండాలి, కాడి కట్టుకుని ఉండాలండి కోర్టు దగ్గర.
ఒకసారి ఛానల్ ఓపెన్ చేయండి, ఛానల్లో మొబైల్ నెంబర్ ఉంది. ఒకసారి ఛానల్ మీద క్లిక్ చేసి ఆడ మొబైల్ నెంబర్ ఛానల్ వాట్సాప్లో మెసేజ్. ఇది కెమెరా పని ఏమైనా అయిపోయింది? బ్లర్
ఎవరిది?
2100 అడుగు దూరాన్ని 9 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఏహే లైట్లు గురు, లైట్లు మంచిలో, లైట్లు క్వాలిటీలు
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
అది అసలు మైనస్.
1 నిమిషము
లైట్లు మంచిగా లేవు, క్వాలిటీ,
54 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
లైటింగ్ తేడా, లైటింగ్ తేడాలే.
బ్లర్ అవుతుందంటే లైటింగ్ అంటావు.
జూమ్ ఎంత దూరం ఉంది చూడు, ఏం మరి ఇది పిక్సెల్ 9 బెటరా మొబైల్? Google Pixel
Shri Prasannanjaneya Swamy ఆశీస్సులతో బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
9 9.
కెమెరా అయితే బాగుంటుంది పిక్సెల్ ఫోన్స్లో, మైలేజ్ ఎట్టుందో మనకు తెలియదు.
అందరు చందాలు వేసుకొని 16 Pro Max కొనుక్కోవచ్చు కదా.
సన్నాలు వేసుకోనా?
బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు.
తలా ఒక 100 రూపాయలు వేసినా చాలా. ఎంతమంది చూడు
4 నిమిషములు ఉన్నది.
40
వాళ్ళు కాదు.
వాడు దాపెట్టావుగా 50 మందిని. ఆయన ఎంతమందిని దాపెట్టాడు?
ఎవరు? ఆయన ఒక 10, ఆయన ఒక 30.
30. పర్లేదు, ఓకే. దాంట్లో సమానంగా పంచుకోవాలి.
అట్లా 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకి, వారి టీంకి, వారి యొక్క సహాయకులకి భోజనాలు ఏర్పాటు చేశారు. టోకెన్స్ తీసుకువెళ్ళాలండి. స్టేజీ దగ్గర శుభోదయ యువజన సంఘం వారు టోకెన్స్ ఇస్తారు, భోజన టోకెన్స్. ఆ టోకెన్స్ తీసుకువెళ్ళి భోజనం చేయాలి.
ఓకే మంచిదండి,
టోకెన్లు అంట,
ఓకే మంచిదండి అంటున్నది.
ఇతరులు ఎవరు కూడా వెళ్ళకూడదు అక్కడికి.
అదిగో
టోకెన్లు
3 నిమిషంలో ఉన్నది. 5వ దఫా రావాలి, 6వ దఫా రెడీగా ఉండాలి. 6వ దఫా శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వరుల కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
లైక్లు సబ్స్క్రైబ్,
9వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లైక్లు సబ్స్క్రైబర్ లేవు.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి, 2 నిమిషములో ఉన్నది.
ఎన్ని జతలు మొత్తం? 10 జతలు,
మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 123 అడుగుల దూరాన్ని లాగాలి.
మొత్తం 10 జతలు 10 బహుమతులు.
సరిపోద్ది.
ఇటు చివరకు రావాలి, అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 123 అడుగుల దూరాన్ని లాగాలి మూడవ స్థానంలో కొనసాగాలంటే.
ఒక్క నిమిషము ఉన్నది.
శరణ్ ఒంగోలు గిత్తలు వాటర్ ఉన్నాయా? వదిలే ఉన్నాయిలే.
జయపంగులూరు 6 పళ్ళ వల్ల
వాళ్ళు 4 పళ్ళనే వచ్చేవాళ్ళు మరి.
4 పళ్ళేనా? రాలేదుగా, రాలేదండి జయపంగులూరు.
30 సెకండ్లు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అయ్యా ఎవరైనా వెళ్ళి ఆ టోకెన్లు తీసుకురండి అయ్యా. లేకపోతే నా తిప్పితే నేను పోయి పట్టుకొస్తా.
ఇది అయిపోయినాక పెట్టిపో, ఏముందా
మర్చిపోయి వచ్చే జత వచ్చిందిగా.
అయిపోతుంది కదా,
ఇది 30 సెకండ్లా?
అయిపోయింది.
ఓ 3500 అయ్యారు అయ్యో. ఏదో మా చిన్న ఛానల్ అయ్యా, మమ్మల్ని వదిలేయండి.
బాబు ఇంకా
సబ్స్క్రైబ్ చేసేవాడు సబ్స్క్రైబ్ చేస్తారు, లైకులు కొట్టేవాళ్ళు లైకులు కొడతారు, అంతే, అడిగేది లేదు.
తగ్గేది లేదా?
బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3078 అడుగుల 8 అంగుళములు. 3078 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.
నాలుగో జత నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయండి.